Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికా రెడ్డి, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
పొదిలి పట్టణం టైలర్స్ కాలనీ నందు దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో సరైన పత్రాలు లేని 37 బైకులు, 2 ఆటోలు మరియు ఒక కారును స్వాధీనం చేసుకున్నారు. దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ మీడియాతో మాట్లాడుతూ కార్డన్ సెర్చుల ద్వారా సెర్చ్లు నిరంతరం కొనసాగుతాయని, పౌరులు తమ వాహనాల పత్రిక సరిగా ఉంచుకోవాలని, నేర నియంత్రణకు ఇది సరైన చర్యగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Podili CI Venkateswarlu, SI Vemanna, circle పరిధిలోని ఎస్ఐలు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు చెక్ చేస్తారు కదా, అదేం చూడు, ఏంది ఉండదు డబ్బాలు గిబ్బాలు చెక్ చేయ బాగా. ఖాళీనా? సరేలే, అదే తీయద్దులే భయ్యా, ఖాళీ ఉంటాడు మరి. గడ్డి గడ్డి గీది కింద చెక్ చేయి. ఇట్లా రండి, పక్క రండి, ఇట్లా రండి, పక్క ఉండే చూడు, పక్క చూసుకో.
ఇంట్లో ఎవరు లేరు సార్, బండి వేసింది.
రామ్మాయి.
ఇంట్లో లేండ్రమ్మా.
తెలియదు సార్.
ఎవరమ్మా ఇది?
నాకు తెలియదు సార్.
మీ ఇల్లు
నేను పెరుగు అమ్ముకో.
వస్తుంది కదా, లేదు బయట ఉందా?
మాయ్ రా, ఏంది?
వస్తా, మళ్ళీ తీసుకొచ్చి చెక్ చేస్తాను.
గుంటూరు సుధాకర్.
నాకు
ఎప్పుడు కొన్నావు బండి?
2 సంవత్సరాలు అవుతుంది. ఇంకా వచ్చి ఈఎంఐ అయిపోలేదు.
రిజిస్ట్రేషన్ చేయించుకున్నావా బండి?
ఇంకా ఈఎంఐ అయిపోలేదు.
ఈఎంఐ కదా, రిజిస్ట్రేషన్ చేయించుకున్నావా?
నెంబరా? నెంబర్ రిజిస్ట్రేషన్ ఉంది.
నీ పేరు మీద అబ్బాయి బండి.
ఈఎంఐ అయితే కదా వచ్చేది.
కొద్దిగా అటు నిలబడండి ఒక 5 నిమిషాలు. ఖచ్చితంగా.
ఈరోజు మేము ఈ దర్శి సబ్ డివిజన్లో ఈ పొదిలి టౌన్లో ఉన్న టైలర్స్ కాలనీలో మా పొదిలి సర్కిల్ ఇన్స్పెక్టర్ అండ్ ముగ్గురు ఎస్ఐలు అండ్ మొత్తం సర్కిల్ స్టాఫ్తో కలిపి మొత్తం ఈ టైలర్స్ కాలనీలో మేము ఈరోజు మార్నింగ్ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఈ టైలర్స్ కాలనీలో ఉన్న వీధులు అన్నిటికీ అన్ని కటాఫ్లు పెట్టుకొని చుట్టుపక్కల అంతా ఎవరు బయటికి పోనీయకుండా కటాఫ్ చేసి మొత్తం వీధి వీధులు మేము తనిఖీ చేసి, అలాగే లాక్డ్ హౌస్, అనుమానాస్పదమైన ఇండ్లు, ఓపెన్ హౌస్లో ఉన్నవి వస్తువులు, కొన్ని అనుమానాస్పదులన్నీ చెక్ చేయడము, అలాగే ఎక్కడ కనపడిన బండ్లన్నీ ప్రజల దగ్గర ఉన్నవి, బయట వదిలేసినవి, వీధుల్లో ఉన్నవి, కొన్ని లాక్ చేసిన హౌస్ పక్కన కూడా కొన్ని బండ్లు ఉన్నాయి, వాటికి ఎవరి దగ్గర లేకపోతే ఆ బండ్లు కూడా అన్నీ చెక్ చేసి పేపర్లు లేనిటివి అనుమానాస్పదమైన బండ్లన్నీ దాదాపు 37 బండ్లు, 2 ఆటోలు, ఒక కారు, సరైన పత్రాలు లేని ఒక కారును కూడా ఈరోజు మేము సీజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మేము ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దామోదర్ సార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి నెల ఎప్పుడైతే అప్పుడు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఈ పొదిల్లో ఈరోజు చేయడం జరిగింది. ఇలాగే ప్రతి నెలలో కూడా మాకు ఎప్పుడు అనుమానాస్పద వ్యక్తులు తిరుగుతున్నారని తెలిసిన సమాచారం ఉన్నా కానీ, లేకుంటే ఇక్కడ అవసరం ఉందని తెలిసినా, ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిసినా, ఏ ఏరియాలో అయినా సరే మేము కంటిన్యూగా ఈ విధంగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మాకు అక్కడ ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చి ఉన్నా కానీ ఏదైనా కార్యక్రమాలు, నేరాలు జరగకుండా నిరోధించడం కోసం ఈ విధంగా మేము ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది. ఇవి కూడా భవిష్యత్తులో కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఓకేనా?